హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మనం జీన్స్ ఫోల్డింగ్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తున్నాను. మనం జీన్స్ ప్యాంట్లు అనేది ఎక్కడికైనా క్యారీ చేసినా సరే, మనం కబోర్డ్లో పెట్టినా సరే, తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు పట్టేలాగా జీన్స్ అనేది ఒక్కొక్కటి మందంగా ఉంటాయి కాబట్టి దీనికి ప్లేస్ కూడా ఎక్కువ ఆక్రమిస్తూ ఉంటుంది. మనం ఉతకాలన్నా కూడా కష్టమే, ఫోల్డింగ్ చేయాలన్నా కూడా కష్టమే అండి మన ఆడవాళ్ళకి. ఎందుకంటే ఈ బొంతల్లాగా ఉంటాయి కాబట్టి మందంగా ఉండటం వల్ల ఈ ప్లేస్ అనేది ఎక్కువ ఆక్రమించేస్తూ ఉంటాయి. ఎంత జీన్స్లు అయినా సరే అండి, చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ జీన్స్ పట్టేలాగా, ఒక్క లైన్కి వచ్చేటప్పటికి పది జీన్స్లు పట్టేలాగా అయితే మనం ఫోల్డింగ్ అయితే మీకు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ అనమాట. చూసారు కదా, ఇలా ఒక మూడు జీన్స్లు అయితే తీసుకున్నాను. అచ్చ నేను జీన్స్లో ఒకే చూపిస్తానండి ఈరోజు మీకు. జీన్స్లతోని మన పెద్ద కష్టం అనమాట. క్యారీ చేసేటప్పుడు అయితే అసలు చాలా కష్టం అనమాట. అది ఎందుకంటే మనం ఎక్కువ బట్టలు క్యారీ చేయాలి అనుకోండి, జీన్స్లు పెట్టేటప్పటికే సరిపోద్ది అనమాట, ప్లేస్ మొత్తం ఆక్రమించేసద్ది. ఈ జీన్స్లతో పెద్ద తలనొప్పి అండి మనం, ఎందుకంటే మనం ఉతకటం కష్టమే. చేసిన మీద మధ్యలోకి ఇలా తీసేసుకోవాలి. ఎందుకంటే ఇలా రెండింటిగా ఇలా తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా చేశారనుకోండి మీరు, ఒకే లైన్లో పది ఫోల్డింగ్ అనేది చూసారు కదా ఈ విధంగా. ఇదిగోండి, ఇలా సగానికి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి మన ఈ ప్యాంట్ ఉంది కదా, ఈ లోపలికైతే ఇటువైపు పెట్టేసేయాలి. సేమ్ మళ్ళీ ఇటువైపు కూడా రెండవ దానికి ఇలా. ఎన్ని అసలు చాలా ఈజీ అనమాట ఈ ఫోల్డింగ్ వచ్చేటప్పటికి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ అనేది చిన్నది వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఈ రెండు వైపులు ఇటు తీసుకున్నాం కదా, దీన్ని ఇలా తీసేసుకుంటే మనకి ఫోల్డింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఇంకో ప్యాంట్ కూడా మీకు చేసి చూపిస్తాను చూడండి, క్లియర్గా వీడియోలో మీకు అర్థమయ్యేలాగా ఈ ఫోల్డింగ్ అనేది చూపిస్తున్నాను. మన దగ్గర ఎన్ని జీన్స్లు ఉన్నా సరే అండి, ఒకే లైన్లో మనకి చక్కగా పది జీన్స్లు అనేది పడతాయండి. ఇప్పుడు రెండో వైపులో కూడా ఇంతే సేమ్ అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసేసుకో. రెండు ఇలా పెట్టేసిన తర్వాత మధ్యలోకి ఇలా తీసేసుకొని మనకి చిన్న ఫోల్డింగ్ అనేది వస్తుంది. తక్కువ ప్లేస్లో ఒక్క లైన్లో వచ్చేటప్పటికి పది జీన్స్లు అనేది పడతాయి. చూసారా ఎంత నీట్గా అయితే ఉంటాయో. జీన్స్ ప్యాంట్లు కొనుక్కొని స్టైల్గా ఎంత బాగుంటుందో, ఉతకటం కానీ ఫోల్డింగ్ చేయటం కానీ అంతే కష్టంగా ఉంటుందండి. వేసుకోవటం చాలా ఈజీ, జీన్స్ అనేది క్యారీ చేయటం అంటే చాలా కష్టం అన్నమాట. ఇలా ఎన్ని ప్యాంట్లు ఉన్నా సరే ఈజీగా ఈ ఫోల్డింగ్ కనుక ఇలా ఎన్ని జీన్స్లు ఉన్నా సరే చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, మనకి నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. తక్కువ ప్లేస్లో ఎక్కువ జీన్స్లు అనేది కూడా. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కిందకు వస్తుందండి. మన ఛానల్ని ఇలాగ ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Thank you so much.